Hi viewers, welcome to our channel. So friends, ఈరోజు వీడియోలో వచ్చేసి ఏపీడిఎస్సికి ఏ విధంగా మొబైల్లో అప్లై చేయాలని చెప్పేసి చాలా వరకు మనకు అడగడం వల్ల రిక్వెస్ట్ మీద ఈ వీడియో తీయాల్సి వస్తుంది. సో నాకు తెలిసి మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు యూజ్ఫుల్గా ఉంటుందంటే ఈ వీడియో యూజ్ఫుల్గా ఉంటుంది, లేదంటే సో మీకు ఇబ్బంది అవుతుందన్నమాట. సో అయితే మనం టాపిక్లోకి వెళ్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మీ మొబైల్లో మీరు క్రోమ్ బ్రౌజర్ అయితే ఓపెన్ చేయండి. సో క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేస్తే సో ఇక్కడ మీరు క్లిక్ చేసి క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసిన తర్వాత మీ యొక్క సెర్చ్ బార్ ఉంటుంది కదా, సెర్చ్ బార్లో మీరు టచ్ చేయాలి. టచ్ చేసిన తర్వాత సో మీరు ఇక్కడ ఏపీడిఎస్సిని టైప్ చేయండి. apdsc.apcf, మీరు చూడవచ్చు ఇక్కడ APCFSS అని కనపడుతుంది చూడండి. అలా నేను టైప్ చేస్తున్నా కూడా కనపడుతుంది .in. So cfss.in అని చెప్పేసి అది టైప్ చేయగానే మొదట్లో మనకైతే సో ఇక్కడ ఆల్రెడీ సెర్చ్ చేసి ఉన్నాను కదా, ఆ విధంగా కనపడుతుంది. నేను కూడా ఒకసారి సెర్చ్ చేస్తాను. సో ఇక్కడ నేను వచ్చేసి సెర్చ్ చేస్తున్నాను చూడండి. సెర్చ్ చేస్తే మనకి డైరెక్ట్గా నేను ఆల్రెడీ సెర్చ్ చేసినట్టు ఉన్నాయి కాబట్టి డైరెక్ట్గా ఓపెన్ అవుతుంది. లేదంటే మీకు ఫస్ట్లో ఇందాక నేను చూపించినట్టు ఒక లింక్ అయితే కనపడుతుంది అనమాట. ఆ లింక్ను మీరు క్లిక్ చేస్తే ఈ విధంగా స్క్రీన్ వస్తుంది. సో స్క్రీన్ వచ్చేసి మీకు ఈ విధంగా వచ్చినప్పటికీ మీకు స్టెప్స్ అనేవి ఈ విధంగా ఉంటాయన్నమాట. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఏ విధంగా మరి డిఎస్కి అప్లై చేయాలి అనే ప్రాసెస్ అనేది ఈ విధంగా step by step ఉంటుంది. సో మీరు వచ్చేసి ఈ విధంగా మీరు క్రోమ్లో ఓపెన్ చేసి మీరు ఇక్కడ సెర్చ్ చేసినారంటే సో మీకు స్క్రీన్ ఈ విధంగా వస్తుందని చెప్తున్నారు కదా. సో అంతకంటే ముందర ముఖ్యమైనది ఏంటంటే ఒకసారి కొన్ని సపోర్ట్ చేయమన్నమాట. సో సపోర్ట్ చేయాలి అంటే కంప్యూటర్లో లాగా మొబైల్లో కూడా సపోర్ట్ చేయాలి అంటే మీరు ఇక్కడ కార్నర్లో 3 డాట్స్ ఉన్నాయి కదా, సో మీరు ఇక్కడ టచ్ చేయండి. సో టచ్ చేస్తే మీకు కొన్ని ఆప్షన్స్ అనేవి ఓపెన్ అవుతాయి. ఇటు స్క్రోల్ చేసినట్లయితే పైకి సో మీకు ఏదైతే ఇక్కడ డెస్క్టాప్ సైట్ అని చెప్పేసి ఇక్కడ మీకు ఒక చెక్ బాక్స్ ఏదైతే ఉందో చూడండి, అంటే టిక్ బాక్స్ ఉంది కదా. సో ఇక్కడ టిక్ ఇచ్చినట్లయితే టిక్ ఇచ్చి ఉండాలి, ఉంటేనే మీకు ఇది కంప్యూటర్లో ఏ విధంగా మనం ఆపరేట్ చేస్తామో ఆ విధంగానే మనకి ఆప్షన్స్ అనేవి ఓపెన్ అవుతాయి. సో మన స్క్రీన్ కూడా ఆ విధంగా ప్లే అవుతుందన్నమాట. సో ఈ విధంగా మీరు టిక్ పెట్టిన తర్వాతనే సో మీరు ఇది సెర్చ్ చేయండి, ఏపీడిఎస్సికి సంబంధించినటువంటి ఈ వెబ్సైట్ అనేది సెర్చ్ చేయండి. సో నెక్స్ట్ వచ్చేసిన తర్వాత ఏ విధంగా ఇంకా ఫర్దర్గా ఏ విధంగా అప్లై చేయాలనేది ఇక్కడ step by step అనేది మీకు ఈ సిస్టమ్ ఫాలో అవ్వాల్సి ఉంటుంది. సో మీరు కింది స్క్రోల్ చేస్తే మీకు ఇక్కడ కొన్ని ఆప్షన్ ఉన్నాయి, అంటే పేమెంట్ సంబంధించి, తర్వాత అప్లికేషన్ are print అని ఉంది. తర్వాత మీకు అప్లికేషన్ ఐడి మర్చిపోతే మళ్ళీ ఏ విధంగా తెచ్చుకోవాలనేది ఇక్కడ ఉంది. సో ఇక్కడ మీరు గుర్తు పైన కూడా కార్నర్ టాప్లో కూడా మీకు ఇక్కడ వచ్చేసి ఇది డిపార్ట్మెంట్ లాగిన్ ఉంది. అంటే ఇక్కడ మనకి ఏదైతే వెబ్సైట్ సంబంధించిన డిపార్ట్మెంట్ ఎవరైతే ఉన్నారో డిఎస్ సంబంధించి వాళ్ళు లాగిన్ అవ్వడానికి ఇది ఆప్షన్ అనమాట.
సో నెక్స్ట్ సెకండ్ ఆప్షన్ ఏదైతే ఉందో అది వచ్చేసి క్యాండిడేట్ లాగిన్, అంటే ఇప్పుడు మనం లాగిన్ అవ్వాల్సినటువంటి ఆప్షన్ ఇదే అనమాట. సో ఇక్కడైనా ఒకటే సేమ్ ఉంది. సో మీరు అక్కడైనా సరే ఇక్కడైనా సరే సేమ్ ఆప్షన్ అనమాట. ఇక్కడ క్యాండిడేట్ లాగిన్ అని ఉంది కదా, సో ఈ ఆప్షన్ అయినా సరే ఈ ఆప్షన్ అయినా సరే సేమ్ అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఫీ పేమెంట్ చేయాలి. సో ఫీ పేమెంట్ చేయండి మనము ఇంకా ముందుకు వెళ్ళడానికి అయితే అవకాశం అయితే లేదు. సో నేనైతే ఫీ పేమెంట్ చేయలేను కాబట్టి మీకు explain చేస్తాను, ఒకసారి చూడండి. సో ఫీ పేమెంట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే సో మీకు చాలా వరకు అడుగుతున్నారు కాబట్టి ఈ విధంగా ఇంతకంటే ముందుకు వెళ్ళి నేను చెప్పడానికి అవకాశం లేదు. సో మీకైతే సో ఇక్కడ మీకు ఇది కనబడుతుంది కదా, స్మాల్ విండో కనబడుతుంది కదా. సో ఇక్కడ మీరు దరఖాస్తు చేయదలిచిన పోస్ట్ అన్నీ ఒకేసారి ఎంచుకోండి. ఇది ఇంపార్టెంట్ నోట్ అనమాట. అంటే మీరు చాలా వరకు అయితే ఒక్కొక్క ఇప్పుడు రెండు రాయాలనుకున్నారు అంటే రెండు పోస్టులకి మీరు మరి అప్లై చేయాలనుకున్నారు అంటే 2 పోస్ట్కి అప్లై చేయాలనుకున్నప్పుడు ఒక పోస్ట్కి అప్లై చేసి అప్లికేషన్ అంతా కంప్లీట్ అయిపోయాక మళ్ళీ రెండో పోస్ట్కి వెళ్ళకూడదు. సో ఈ నోటే మీకు క్లియర్ ఇచ్చారనమాట, అనౌన్స్మెంట్ ఇచ్చారు. అంటే మీరు దరఖాస్తు చేయదలిచిన పోస్ట్స్ అన్నీ ఒకేసారి ఎంచుకోండి. అంటే ఎంచుకునేటప్పుడు ఒకేసారి ఎంచుకోవాలి, అంటే ఫీ పేమెంట్ చేసేటప్పుడు ఒకేసారి పే చేయండి అని అర్థం. సో మనం రెండు పోస్టులకు చేయాలంటే ఒక పోస్టుకి వచ్చేసి 750 రూపీస్ ఉంది, 750 రూపాయలు ఉంది. 750 రూపాయలు. సో మనకి అప్పుడు 1500 అయితే రెండు పోస్టులకు అవుతుంది. సో మీరు ఒకేసారి ఎంచుకొని మూవ్ అవ్వండి అని చెప్పేసి నోట్ ఇచ్చారు. సో ఒకసారి స్టడీ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ కింద కూడా ఇచ్చారు note, not fee paid once will not be refund. So me amount అనేది ఒకసారి మీరు ఫీ పెయిడ్ చేసిన తర్వాత రీఫండ్ అనేది ఉండదన్నమాట. ఎందుకంటే అది ఏదేమైనప్పటికీ సపోజ్ నెట్ ప్రాబ్లం వల్ల మీకు అమౌంట్ కట్ అయ్యి అమౌంట్ కట్ మీకు పే చేసినట్టు అవ్వకుండా చూపిస్తుంది అనుకోండి, సో అది మన ప్రాబ్లం అవుతుంది. సో దానికి సంబంధించి ఎటువంటి రీఫండ్స్ అనేటివి ఉండవు. ఒకవేళ పే చేసి ఇది వద్దు నేను ఇంకొక అంటే నేను రెండు రాయను ఒకటే రాస్తా అంటే 2 పేమెంట్స్ చేసి 2 పోస్టుకు పేమెంట్ చేసి నేను ఒకే పోస్ట్ రాస్తాను, ఒక పోస్టుకు సంబంధించిన అమౌంట్ రీఫండ్ కావాలి నాకు అంటే మీకు అవకాశం అయితే లేదని చెప్పేసి ఇచ్చారు. సో ఇది ఏమైనప్పటికీ మీరు ఒకసారి ఇదంతా క్లియర్ అయితే మీరు ఒకసారి చూడండి. కాకుండా మీ ఈ నోటిఫికేషన్ సంబంధించినటువంటి క్లియర్గా స్టడీ చేయమని ఇచ్చారు. అది కూడా ఇక్కడ మీకు స్కూల్ ఎడ్యుకేషన్ సంబంధించింది, రెసిడెన్షియల్ స్కూల్ ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఉంది. నెక్స్ట్ ఫర్దర్గా ఇది మనము క్లోజ్ చేసేద్దాము. ఈ విండో అనేది క్లోజ్ చేసేసిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏ విధంగా ఉన్నది ఇక్కడ మీరు చూడవచ్చు. సో ఇక్కడ వచ్చేసి మీకు కొన్ని డీటెయిల్స్ అనేవి ఓపెన్ అవుతాయి. సో ఈ డీటెయిల్స్ అనేది మీరు ఫిల్ చేయాలన్నమాట. ఇది ఇక్కడ మీకు ఫీ పేమెంట్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. సో ఇక్కడికి వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మీకు క్యాండిడేట్ యొక్క నేమ్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. తర్వాత సో ఇక్కడ జెండర్ తీసుకోవాలి. తర్వాత ఇక్కడ లోకల్ టు లోకల్ డిస్ట్రిక్ట్ సంబంధించిన తీసుకోవాలి. ఇట్లా మీరు ఇక్కడ నుంచి కింద నుంచి ఇక్కడ నుంచి స్ట్రైట్గానే వెళ్ళండి, లేదంటే ఇట్లా మొత్తం ఫిల్ చేసుకుంటాను రండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి క్యాండిడేట్ నేము, తర్వాత కమ్యూనిటీ చూడండి, ఇక్కడ క్యాస్ట్, తర్వాత ఎక్స్ సర్వీస్ మెన్కి సంబంధించినటువంటి ఆప్షన్ మీరు ఏదో ఎస్ అయితే ఎస్, లేదంటే నో నో. తర్వాత వచ్చేసి ఇక్కడ ఫిజికల్ హ్యాండిక్యాప్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంది. సో ఇక్కడ మనకు అప్లికబుల్ అయితే ఉండదు. సో ఇది ఎస్ అయితే ఎస్, నో అయితే నో. సో ఈ విధంగా మీరు మరి ఈడబ్ల్యూఎస్ కానీ, తర్వాత డేట్ ఆఫ్ బర్త్ కానీ, ఈ విధంగా అన్ని డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ మీరు ఫిల్ చేసుకుంటూ వెళ్ళాలి ఇక్కడ. సో ఇది ఫిజికల్ హ్యాండిక్యాప్కి సంబంధించిన కేటగిరీకి సంబంధించి, తర్వాత ఎక్స్ సర్వీస్ సంబంధించినటువంటి మెన్ ఇక్కడ, తర్వాత వచ్చేసి అంటే ఇప్పుడు పోస్ట్ డీటెయిల్స్ సంబంధించి ఇవి ఇచ్చారంటే ఈ విధంగా రెడ్ కలర్లో అంటే నోట్ అనేది. సో మీకు ఏదైతే ఆప్షన్స్ అయితే ఏవైతే ఉన్నాయో candidate Aadhaar card, so next వచ్చేసి క్యాండిడేట్ యొక్క మొబైల్ నెంబర్, తర్వాత కన్ఫర్మ్ మొబైల్ నెంబర్ అంటే అదే మొబైల్ నెంబర్ ఇక్కడ ఇవ్వండి కన్ఫర్మ్ చేయడానికి. సో నెక్స్ట్ అమౌంట్ ఎంత అనేది ఇక్కడ మీరు ఎంటర్ చేయాలి. సో ఇందాక చెప్పాం కదా, ఒక నోట్ చదివాము అంటే రెండు పోస్టులకు అప్లై చేయాలనుకుంటే ఒకేసారి అమౌంట్ అయితే ఇక్కడ టోటల్గా మీరు 1500 ఏదైతే రెండు పోస్టులకు అవుతుందో అమౌంట్ ఇక్కడ ఎంటర్ చేసేసేయండి. తర్వాత వెరిఫికేషన్ కోడ్ అనేది ఉంటుంది. సో ఇక్కడ కింద కనపడుతున్నటువంటి కోడే వెరిఫికేషన్ కోడ్ అనమాట. దాని మీద అది ఇక్కడ క్లిక్ చేస్తే మీకు కీబోర్డ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ నేను టచ్ చేస్తున్నంటే కీబోర్డ్ వస్తుంది అనమాట. ఇక్కడ మీరు పైన ఇది ఏదైతే చూపిస్తుందో ఈ కోడ్ని మీరు ఎంటర్ చేసేసేయండి. సో నెక్స్ట్ వచ్చేసి కిందకి స్క్రోల్ చేస్తే ఇక్కడ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయన్నమాట. వీటన్నిటిని మీరు యాక్సెప్ట్ చేసినట్టుగా టిక్ బాక్స్ ఇచ్చేయాలన్నమాట. అంటే ఇక్కడ దీని మీద క్లిక్ చేస్తే టిక్ వచ్చేస్తుంది. తర్వాత ప్రివ్యూ ఫామ్ని క్లిక్ చేయాలి. మనం ఈ ఫీ పేమెంట్ సక్సెస్ఫుల్ అయిపోయిన తర్వాత సో మనం బ్యాక్ వెళ్ళాలి. సో నెక్స్ట్ బ్యాక్ వెళ్తే సో ఇక్కడ ఏం చేయాలంటే మీకు ఒక ఆ ఫీ పేమెంట్ అయిపోతే ఒక ఐడి కార్డు వస్తుంది అనమాట. సో ఐడి కార్డు వస్తుంది. ఐడి కార్డు వచ్చిన తర్వాత మీకు క్యాండిడేట్ యొక్క లాగిన్లోకి వచ్చేసేయాలి. సో క్యాండిడేట్ యొక్క లాగిన్లోకి వచ్చేస్తే సో క్యాండిడేట్ యొక్క లాగిన్ క్లిక్ చేస్తా ఉన్నాను. ఇక్కడ వచ్చేసి క్యాండిడేట్ ఐడి అని వస్తుంది చూడండి. అంటే ఫీ పేమెంట్ అయిపోయినాక మీకు ఐడి నెంబర్ వస్తుంది. సో ఆ ఐడిని వచ్చేసి మీరు ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. మీరు దాన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదంటే నోట్ చేసుకోండి. సో మీకు మెసేజ్ కూడా రావచ్చేమో, కానీ నాకు ఐడియా లేదు, అది ఏ విధంగా వస్తుంది అనేది నాకు తెలియదు అనమాట ప్రాసెస్. సో నెక్స్ట్ ఐడి అనేది మీకు అక్కడ వస్తుందా, లేదంటే మీకు అక్కడే షో చేస్తుందా, స్క్రీన్ షాట్ తీసుకున్నారా, లేదా ప్రింట్ తీసుకునే ఆప్షన్ వస్తుందా, లేదంటే మీకు మెసేజ్ వస్తుందా అనేది ఈ నేను చెప్పినటువంటి ఈ ప్రాసెస్లో ఏది వస్తున్నా సరే మీరు అన్నిటికంటే ముందు స్క్రీన్ షాట్ తీసేసుకోండి దాన్ని. సో ఎందుకంటే మీకు ఐడియా మీకు మర్చిపోకుండా ఉండడానికి, ఒకవేళ మర్చిపోతే కూడా ఆప్షన్ ఉంది, అది కూడా నెక్స్ట్ చెప్తాను. సో ఇక్కడ ఐడి అనేది క్యాండిడేట్ ఐడి యొక్క ఐడి నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. తర్వాత డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడ ఎంటర్ చేసేసి మీ వెరిఫికేషన్ కోడ్ ఇక్కడ కింద ఏదైతే ఉందో అది పైన మరి ఈ క్యాప్చాని మనం ఇక్కడ ఎంటర్ చేసి వెరిఫై చేసుకున్నట్లయితే ఇక్కడ లాగిన్ అయినట్లయితే సో మీకు ఫర్దర్గా అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. సో అప్లికేషన్ ఫామ్ని అక్కడ పూర్తిగా డీటెయిల్స్ ఫిల్ చేయాలి. సో అక్కడ ఫిల్ చేయాల్సినప్పుడు సమయంలో వచ్చేసి చాలా వరకు కొన్ని కొన్ని ఇన్స్ట్రక్షన్స్ మీకు చెప్తాను వినండి. సో కొంతమంది డౌట్ ఏంటంటే మరి ఇక్కడ ఫిజికల్ డైరెక్టర్కి అప్లై చేయాలా, లేదంటే నాన్ లాంగ్వేజ్ కింద అంటే స్కూల్ అసిస్టెంట్ నాన్ లాంగ్వేజ్ అని వస్తుంది అనమాట. ఏది అప్లై చేయాలని అంటున్నారు. సో మనము స్కూల్ అసిస్టెంట్ నాన్ లాంగ్వేజ్ కిందకి వస్తాము. మరి ఎన్ఎల్ అని వస్తుంది. ఎన్ఎల్ అంటే నాన్ లాంగ్వేజ్ అనమాట. సో అది మస్ట్ అండ్ షుడ్గా మనం అప్లై చేయాలి. తర్వాత మీకు జోన్ వైజ్గా ఒకటి ప్రకాశం డిస్టిక్లోనేమో మరి స్టేట్ క్యాడర్కి సంబంధించిన పోస్ట్ ఒకటి ఉంది. సో దానికి సంబంధించి మీరు రాయాలనుకుంటే సో ముందుగానే ఇది ఇప్పుడు చెప్పినట్టుగా రెండు పోస్టులకు ఫీ పేమెంట్ చేసి మీరు ఆ పోస్టుకు కూడా మీరు ఫిజికల్ డైరెక్టర్ అంటే స్టేట్ క్యాడర్కి సంబంధించినటువంటి మరి పోస్ట్ని మీరు అప్లై చేయొచ్చు. సో అప్లై చేసుకోవచ్చు. సో ఈ విధంగా మీరు అప్లై చేసుకునే ప్రాసెస్ అనమాట ఇది. సో ఇంకేంటంటే మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అప్లై చేసేటప్పుడు ఫోటో సంబంధించి మీరు ముందుగానే స్కాన్ చేసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి సో ఇది బ్యాక్ వెళ్దాం. బ్యాక్ వెళ్ళిన తర్వాత ఏమేమి తీసుకోవాలని చెప్తాను నేను. సో ఇక్కడ ఫర్గాట్ మరి ఆప్షన్ కూడా ఉంది, ఎందుకంటే ఇది మీరు ఏమన్నా ఐడి మర్చిపోయి ఉంటే ఈ ఫర్గాట్ ఆప్షన్ అయితే తీసుకోవాలి. సో మీరు ఇక్కడ క్లిక్ చేసినట్లయితే మీరు ఐడి ఏమన్నా మర్చిపోయింటే కానీ మీ మొబైల్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేసి సో ఇక్కడ మీకు గెట్ డీటెయిల్స్ అని ఇక్కడ కొట్టినట్టయితే సో మీకు అప్లికేషన్ ఐడి అయితే ఇక్కడ వచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడ ఏదైతే ఇక్కడ ఎంటర్ క్యాప్చా అనేది ఉంది చూడండి. సో ఇక్కడ మొబైల్ నెంబర్ కొట్టి ఇక్కడ పైన ఉన్న నెంబర్ ఏదైతే ఉందో అది క్యాప్చా అనమాట. ఇక్కడ ఎంటర్ చేయాలన్నమాట. పైన చూపించినట్టు నెంబర్ ఇక్కడ ఎంటర్ చేసేసి ఇక్కడ గెట్ డీటెయిల్స్ అని మనం కొట్టినట్టయితే మీ మొబైల్కు మరి మీ యొక్క అప్లికేషన్ ఐడి అనేది వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా మీరు అప్లికేషన్ ఐడిని కూడా మీరు తిరిగి తెచ్చుకోవచ్చు. సో నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు ఈ విధంగా ఏ విధంగా చేయాలని మీకు చెప్పాను కదా. సో మీకు కావాల్సినటువంటి అంటే మీ దగ్గర ఏమేమి ఉండాలి ఆ సమయంలో. సో ఒక పాస్పోర్ట్ అనేది కంపల్సరీ ఉండాలా. తర్వాత వచ్చేసి సిగ్నేచర్ సంబంధించి ఏమైనా అడుగుతుందా లేదా అనేది నాకు ఐడియా లేదు. అడుగుతుంది అంటేనా మీరేం లేదు, మీరు మొబైల్లో వచ్చేసి మీకు మల్టీ విండో అంటే ఒక్కొక్క స్టెప్ వెనక్కి రాకుండా మొత్తం బ్యాక్ వెళ్ళిపోయి సో మీకు ఏవైతే రిక్వైర్మెంట్ ఉన్నావో వాటిని మళ్ళీ మీరు ఫోటో స్కాన్ చేసుకోండి. సో ఏ విధంగా స్కాన్ చేసుకోవాలంటే డాక్యుమెంట్ స్కానర్లోకి వెళ్ళిపోండి. సో డాక్యుమెంట్ స్కానర్లోకి వెళ్ళి ఏ విధంగా చేయాలనేది చెప్తాను. సో ఇంకోటి ఏంటంటే డాక్యుమెంట్ స్కానర్లో మీరు ఫోటో కానీ తర్వాత మీ యొక్క డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నావో, మీ యొక్క సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నావో, మనం ఏవైతే అక్కడ అప్లోడ్ చేయాలనో అవన్నీ మీరు ఒకసారి అక్కడ స్టడీ చేసి అప్లికేషన్ ఫామ్ ఏదైతే ఇక్కడ క్యాండిడేట్ లాగిన్ దగ్గర అప్లికేషన్ ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది కదా. సో అక్కడ ఓపెన్ అయిన తర్వాత ఏవేవి అవసరం ఉన్నావో అవన్నీ మీరు ఫోటో తీసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫోటో తీసుకొని సో వాటిని మీరు మరి సేవ్ చేసుకొని అందులో సైజ్ ఎంత ఉండాలనేది ఇక్కడ ఎక్కడ కూడా మనకు ఇన్ఫర్మేషన్ ఇక్కడ మీరు ఇక్కడనే గ్యాదర్ చేసుకోవచ్చు అనమాట. సో నేను ఇన్ఫర్మేషన్ ఇక్కడ చూశాను అనమాట, అంటే బులెటిన్లో చూశాను, ఎక్కడ కూడా మనకి ఈ విధంగా అప్లై చేయాలి అంటే అప్లై చేసే ప్రాసెస్లో ప్రాసెస్ అనేది క్లియర్గా మనకు కనపడలేదనమాట. సో ఆ అప్లై చేసే ప్రాసెస్లో ఆ యొక్క ఫోటో సైజ్ ఎంత ఉండాలి అనేది ఒక మాన్యువల్ అనేది మనకి ఇక్కడ ఉండింటే బాగుండు. సో దాన్ని నేను ట్రై చేసినా కూడా నాకు ఇక్కడ అవకాశం అయితే ఇక్కడ కనపడలేదు. సో మీకు ఏమన్నా ఒకవేళ అప్లై చేసేటప్పుడు కనపడితే ఇంత సైజులోనే ఉండాలా డాక్యుమెంట్ అనేది, సో ఫోటో కూడా ఇంతే సైజులో ఉండాలంటే కేబీ ఫోటో అనేది కేబీలో ఉంటుంది మ్యాక్సిమం. డాక్యుమెంట్స్ అనేటివి ఒక 2 MB సైజులో ఉండే అవకాశాలు ఉంటాయి. సో లేదంటే 20, 30 లేదా 25 కానీ 20 కానీ ఇట్లా MB సైజులో ఉండేటట్టు అది అడుగుతుంది. ఎంత సైజు అడిగితే అంత సైజుకు మన డాక్యుమెంట్స్ మనము తగ్గించుకోవాలి. మనం అప్లోడ్ చేసే డాక్యుమెంట్స్ సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నావో దాని ఫోటో తీసి దాని యొక్క సైజును తగ్గించుకోవడానికి ట్రై చేయాలన్నమాట. సో ఏ విధంగా చేయాలనేది ఇప్పుడు నేను మీకు చెప్తాను. సో ఇట్లా మనం మొత్తం నేను బ్యాక్ వెళ్తున్నాను అనమాట. బ్యాక్ మొబైల్ వచ్చేసి డాక్యుమెంట్ స్కానర్ అనేది ఉంది కదా. సో మీరు ఇక్కడ బాగా గమనించండి. సో డాక్యుమెంట్ స్కానర్ ఏదైతే ఉందో సో ఈ డాక్యుమెంట్ స్కానర్ క్లిక్ చేయాలి. డాక్యుమెంట్ స్కానర్ క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ కొన్ని స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళి నేను వచ్చేసి ఒక్క ఫైల్ మాత్రం ఒక డాక్యుమెంట్ తీసుకొని మీకు ఏ విధంగా తగ్గించాలో చూపిస్తాను చూడండి. సో ఇక్కడ మండల్ లెవెల్ పిక్చర్ అని ఉంది కదా. సో నేను ఫర్ ఎగ్జాంపుల్ ఇది నాకు అవసరం లేదు కాబట్టి నేను తగ్గించి మీకు చూపించడానికి ట్రై చేస్తున్నాను అనమాట, ఓల్డ్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి నేను ఇక్కడ 3 డాట్స్ ఏవైతే ఉన్నావో అక్కడ క్లిక్ చేయాలి. సో క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ కంప్రెస్ అని వస్తుంది. సో ఈ కంప్రెస్ తీసుకోకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరేం చేయాలంటే, సో ఈ కంప్రెస్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీరు తగ్గించుకుంటూ రావచ్చు. హైట్ అంటే క్వాలిటీకి తగ్గిస్తూ వస్తే సైజ్ అనేది ఆటోమేటిక్గా మీకు ఇక్కడ తగ్గిపోతుంది. సో మీకు సైజు ఇక్కడ చూడండి 1.82 MB ఉంది కదా. సో ఈ సైజును మనం గుర్తుపెట్టుకొని తర్వాతకు మనం 1 MB లోపు తగ్గించుకోవాలి అంటే కూడా తగ్గించుకోవచ్చు. సో మీరు ఈ సైజు ఒకటి గుర్తుపెట్టుకొని తర్వాత ఇక్కడ క్వాలిటీ ఇది తగ్గిస్తున్నాను చూడండి, తగ్గిస్తే ఇక్కడ చేంజ్ అయిపోతూ ఉంటుందన్నమాట. ఒకసారి చూడండి. సో దీనికంటే ఇది మ్యాక్సిమం తగ్గించడానికి రాదు. సో ఇక్కడ తగ్గింది కదా, 169 ఉంది. సో దీన్ని నేను ఈ విధంగా అయితే వద్దు, దీన్ని ఫుల్ చేసేసి సో దీన్ని ఈ విధంగా వద్దు అనుకుంటున్నాను. సో యాజ్ it ఈస్గా ఉంది. సో ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఇక్కడ మోర్ అని మనకి ఆప్షన్ అయితే కనపడుతుంది. మోర్ దగ్గర 3 డాట్స్ అయితే ఉన్నాయా. సో ఇక్కడ ఈ డాట్స్ మీద క్లిక్ చేయండి. సో క్లిక్ చేస్తే మీకు ఇక్కడ ఏమవుతుందంటే రీసైజ్ అని కనపడుతుంది. సో ఇది ఇంపార్టెంట్, రీసైజ్ మీద క్లిక్ చేయండి. రీసైజ్ మీద క్లిక్ చేసి ఇక్కడ విడ్త్ హైట్ కనబడుతుంది. సో మిగతావి కూడా కనబడతాయి, అవేమి మీరు ఎంటర్ చేయొద్దండి. ఇక్కడ వచ్చేసి మీరు first of all width height తీసుకొని, సో విడ్త్ వచ్చేసి మీరు అందాజుగా ఇక్కడ నేను సో విడ్త్ అనేది నేను మరి ఒక 800 తీసుకుంటున్నాను. సో ఇక్కడ నెక్స్ట్ అని కొట్టేసినాను కదా. సో ఇక్కడ నెక్స్ట్ అని కొట్టేయండి. సో నెక్స్ట్ కొట్టేసిన తర్వాత సో ఇది నెక్స్ట్ కొట్టేసిన హైట్ ఉంది కదా, సారీ ఇక్కడ హైట్ దగ్గర ఇక్కడ విడ్త్ దగ్గర 800 ఉంది కదా, హైట్ దగ్గర చూద్దాము. హైట్ దగ్గర వచ్చేసి సో 900 తీసుకుంటున్నాను. అంటే సో 1000 తీసుకోండి, ఒకవేళ ఇక్కడ 1000 తీసుకోండి. సో ఇక్కడ నెక్స్ట్ అని కొట్టేస్తున్నాను చూడండి. సో డన్ అని కొట్టేసేయండి. కొట్టేసిన తర్వాత ఇక్కడ డిపిఐ వద్దు, ఓకే కొట్టేసేయండి. ఓకే కొట్టేసిన తర్వాత సో సైజ్ అనేది మీరు చూడవచ్చు, కేబీలో ఎక్కువ వచ్చింది, అంటే 229 KB వచ్చింది. సో మీరు ఇంత వద్దు అనుకుంటే ఇంకా మీరు తగ్గించుకోవచ్చు. దీని క్వాలిటీ కూడా కొద్దిగా తగ్గి ఉంటుంది, మీరు చూడండి. సో ఈ విధంగా ఉంటుందన్నమాట. సో మనకైతే కనపడుతుంది, మంచిగా కనపడుతుంది, కాకపోతే దానిలో కొంచెం క్వాలిటీ అనేది తేడా ఉంటుందన్నమాట ఫస్ట్కు తర్వాతకి సైజ్ తగ్గించినాక. సో ఈ విధంగా మీకు ఎంత అవసరమో అనేది మీరు హైట్ కానీ వెయిట్ కానీ సారీ హైటు విడ్త్కు సంబంధించి మీరు మెజర్మెంట్ అక్కడ నేను ఇప్పుడు 800 ఇచ్చాను కదా, దానికి తగ్గట్టుగా మీరు కొంచెం పెంచుకోవాలనుకుంటే కూడా ఈ సైజును కొంచెం పెంచుకోవచ్చు. సో ఈ విధంగా మీరు మరి చెక్ చేసుకుంటే వెళ్ళి మీ దాని యొక్క సైజుని పెంచడమా తగ్గించడమా అనేది చెక్ చేసుకోండి. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ విధంగా మనము మరి వీటికి సంబంధించి సైజుని ఏ విధంగా తగ్గించాలో మీకు చూపించాను. సో నేను బ్యాక్ వెళ్తున్నాను, మొత్తం బ్యాక్ వెళ్ళి మళ్ళీ వచ్చేసి ఇక్కడ మనం మల్టీ విండోలో ఏదైతే మరి డిఎస్కి సంబంధించినటువంటి సైట్ ఉందో దానిలోకి వచ్చాను. సో ఈ విధంగా మనము పూర్తిగా మల్టీ విండోని యూజ్ చేసుకుంటూ తర్వాత మీ యొక్క మీరు ఏ డాక్యుమెంట్స్ అయితే స్కాన్ చేయాలో ఆ డాక్యుమెంట్స్ను ముందే స్కాన్ చేసుకోండి. సో ఇప్పుడు చెప్పాను కాబట్టి సో అది ఎంత సైజు ఉంటుందని మీకు ఐడియా లేకపోతే సో మీరు ఇప్పుడు చెప్పినట్టుగా నేను మధ్యలో ఏ విధంగా అయితే మొత్తం బ్యాక్ వచ్చేసి మళ్ళీ మల్టీ విండో యూజ్ చేసుకొని మళ్ళీ ఆ విండోలో మనం సైజ్ తగ్గించుకున్న తర్వాత ఫైల్ ఎక్కడుందో చెక్ చేసుకొని ఒకసారి తర్వాత మళ్ళీ సైట్లోకి వచ్చి మీరు ఆ ఫామ్లో ఫిల్ చేసేసేయండి. సో ఈ విధంగా మీరు ఫిల్ చేయాలని అంటే అందరూ అడుగుతున్నటువంటి విషయం ఏంటంటే మేము మొబైల్లోనే ఏ విధంగా చేసుకోవాలి అనేది కావాలి అని చెప్పేసి అడుగుతున్నారు. రిక్వెస్ట్ వీడియోగా నేను చేయాల్సి వచ్చింది. సో ఇది కూడా ఫీ పేమెంట్ అనేది 21 లాస్ట్. సో అంటే మనం ఫీ పేమెంట్ చేసేది 21 లాస్ట్ అనమాట డేటు. సో 22కి అయితే మీకు తర్వాత అప్లికేషన్ ఫిల్ చేయడానికి అవకాశం ఉంది, 22 లాస్ట్. మీరు గుర్తుపెట్టుకొని ఈ రోజు అయితే ఫీ పేమెంట్కు లాస్ట్ అనమాట. రేపటి రోజున ఫీ పేమెంట్ అయిపోయిన తర్వాత అప్లికేషన్ ఫిల్ చేయడానికి అయితే 22 అయితే లాస్ట్ అని చెప్పేసి చెప్తా ఉన్నాను. ఈ మంత్లో మీరు ఇది గుర్తుపెట్టుకొని ఇంకెవరైనా చేయని వాళ్ళు ఉంటే త్వరగా అయితే చేసేసుకోండి. Thanks for watching. జై జవాన్, జై కిసాన్.